राष्ट्रवादी पार्टीचा, राष्ट्रवादी पार्टीचा। Vote for, vote for, vote for.
Vote for Vote for Vote for
घडियाळ. घडियाळ. घडियाळ.
బొమ్మకంటి అరుణ, వార్డు నంబర్ 17 ఏరియాకు నిలుసున్నది. గరీబు పరిస్థితులకు తెలుగు అమ్మాయి, మహిళల గురించి అందరూ ఎన్నో కష్టాలలో ఉన్నారు మహిళలు. అందు గురించి వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళను ముందుకు నడిపియాలని ఆమె ముందుకు వచ్చింది బయటకు. అందరి మహిళల పరిస్థితులు ఎట్లెట్లున్నాయి, ఏం కథ అని ఎందరో ఎన్నో ప్రాబ్లంలు ఉన్నారు. ఆ మహిళల గురించి అర్థం చేసుకొని ముందుండి ఆమెను మనం కూడా గెలిపియాలి. ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకసారి ఓటేసి గెలిపిస్తే ఏందని మన మహిళల గురించి కష్ట సుఖాలు ఎట్లా సాగు చేస్తుందని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒకసారి ఓటు వేసి గెలిపియ్యిండ్రి మనకు మహిళల గురించి. గడియారం గుర్తుకే మన ఓటు. మన తెలుగు అమ్మాయి, మనము తెలుగు మహిళల గురించి ఎవరు ఇంతవరకు నిలబడలేదు. కానీ ఈ మాతాజీ నిలబడుతుంది కాబట్టి మీరు గెలిపియాలి. గెలిపించి చూడుండ్రి, ఒకరికి ఒకసారి మద్దతు ఇయ్యండ్రి. ఒకరికొకరు మద్దతు ఇస్తేనే తెలుస్తుంది. మద్దతు ఇయ్యంది ఎవరికి తెలియదు. ఈసారి గడి ఓటుకే మన గుర్తు. మహిళల గురించే ప్రత్యేకంగా నిలబడుతుంది. జై హింద్, జై మహారాష్ట్ర.
ఏ మహిళలకు తక్లీఫ్లు ఉన్నా నేను అందుబాటులో, ఏ టైం ఫోన్ చేసినా వాళ్ళకు అందుబాటులో ఉంటా అని మాట ఇస్తున్నా. ఏ మహిళ తక్లీఫ్ ఉన్నా, ఏ కష్టాల్లో ఉన్నా ఆ మహిళకు నేను ఎనీ టైం నేను వాళ్ళకు అందుబాటులో ఉంటాను. నా పేరు అరుణ బొమ్మకంటి. నా చిన్ని గడియారం 3వ నంబర్లో ఉంది. నేను మీ తెలుగింటి ఆడపడుచును. మీరు అందరూ ఓటు వేసి గెలిపిస్తారని మీకు నమస్కారం చేసుకుంటున్నాను.
ఇంతవరకు లేడీస్ గురించి ఎవరు నిలబడలేదు. నిలబడుతుండ్రు కానీ ఆడవాళ్ళ ప్రాబ్లం ఏమీ పట్టించుకుంటలేరు ఎవరు. అందు గురించి మేము ఇప్పుడు నిలబడ్డాము. గడి గుర్తుకే మన ఓటు, గడి గుర్తుకు ఓటేసి గెలిపియండి. మహిళలకే జై.